కరెంట్ బిల్ మసీద్ వంద చర్చికి వంద మందిరానికి ఐదు వందే పెట్టాలి దేవాలయాల్లో వచ్చినంత డబ్బులు తీసేసుకుంటుంది తీసుకుని ఈ సంఘ విద్రోహ శక్తులు అంటే రాముడి రాముణ్ణి శివుణ్ణి తిట్టిన ఈ ములాలు మసీదులో గురువులు తీసుకుంది గుళ్ళలో డబ్బులు తీసుకుంది తీసుకో వాళ్ళు డబ్బులు డబ్బులు తీసుకుని దర్గాల్లో డబ్బులు తీసుకుని అజ్మీర్ దర్గా బయవరం దర్గా ఇషామీ దర్గా రోడ్లు పండుగ దర్గాలు డబ్బులు ఇవ్వాలి గనులు కొనుక్కుంటారు తలవాలు కొనుక్కుంటారు గుళ్ళో డబ్బులు తీసుకెళ్లి ఆరు ఇవ్వడం అయితే అది దేవుడు ప్రసాదం తినం అలా అయ్యే ఇంకా ఎవరు లేడు దేవుడు రామురా ఆడా లోడు పల్లని తీసుకుని గుళ్ళో డబ్బులు గుళ్ళు దేవాలయాలు ధర్మాలయ ఇతను హిందూ పేదవాడు ఆ రిక్షాకి బ్యానర్ లేవు ఎలక్ట్రికల్ ఆటో ఇతను హిందూ గుడికి వస్తున్నాడు ఏదైనా హిందూ రాలేదు బియ్యం బస్తా ఇవ్వాలి గుళ్ళో డబ్బులు హిందువులకి ఖర్చు పెట్టాలి ముల్లాలకి పాసులకి ఇష్టం ఇస్తున్నాం వాళ్ళేటి కోత కోతి సీతమని లక్క తగ్గలేదు అల్లా కన్నా లేదు మగాలు కూడా మగాలు అక్కడ అరేబియా దేశంలో ఏ తెల్ల తెల్లగవన్ వేసుకుని రుమాలు వేసుకుని రింగ్ వేసుకొని ఏడు ప్రదక్షిణ చేయాలి ఐదు కోట్లే నమాజు ఏడేకి ఏడు ప్రదక్షిణలు అంటే వివాహంలో చుట్టూ ఏడు అడుగులు వేస్తారు వెంకటస్వామి కొండలు ఏడు సప్తఋషులు ఏడు సప్తవారాలు ఏడు ఏడు సార్లే శివలింగం చుట్టూ సాగులు తిరుగుతారు మక్కాలోని ఈ పత్రికారు గుళ్ళో పంత్రి గారు ఇలా క్లాస్ చేస్తారు క్లాస్ ఆ బట్టలు వేసుకుని ఏడు సార్లు తిరుగుతారు మక్కాలో శివలింగం ఉంది మక్కాలో బ్రహ్మదేవుడి విగ్రహం ఉంది మక్కలో సరస్వతి మాతృందరూ హిందువులు చేస్తారని పక్కన పెడితే